కోరిక కోరుకున్నాడు. పరమేశ్వరుడు భోళాశంకరుడు కాబట్టి అతని కోరిక తీర్చడం కోసమే అతని కడుపులో ప్రవేశించి సుఖంగా ఉన్నాడు. ఇది ఇలా ఉండగా కైలాసంలో పార్వతీదేవి తన భర్త అయిన పరమశివుడు జాడ తెలియక అనేక విధాలుగా అన్వేషిస్తూ కొంతకాలానికి పరమశివుడు గజాసురుడు కడుపులో ఉన్నాడని తెలుసుకుని ఏ విధంగా శివుణ్ణి బయటకు తీసుకురావాలా అని ఆలోచించి మదనపడుతూ శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. ఓ మహానుభావ, పూర్వం ఒకసారి భస్మాసురుడి బారి నుంచి పరమశివుణ్ణి రక్షించావు. ఇప్పుడు కూడా ఏదో ఒక ఉపాయం ఆలోచించి పరమేశ్వరుని బయటకు రప్పించమని అనుగ్రహింపమని పార్వతీదేవి ప్రార్థించింది. మహావిష్ణువు బ్రహ్మాది దేవతలను పిలిచి గజాసురుణ్ణి సంహరించడం సంహరించడం కోసం గంగిరెద్దు గంగిరెద్దు మేళం తగినది ఆలోచించాడు. కాబట్టి నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించాడు. బ్రహ్మాది దేవతలకు తలకొక వాయిద్యాన్ని ఇచ్చాడు. శ్రీ మహావిష్ణువు చిరుగంటలను సన్నాయి పట్టుకున్నాడు. అందరూ కలిసి గజాసురుడి యొక్క రాజ్యం చేరారు. శ్రీహరి పురవీధుల్లో మనోహరంగా సన్నాయిని వాయిస్తూ గంగిరెద్దులను ఆడిస్తూ గజాసురుడు ఉన్న చోటకి చేరుకున్నాడు. అప్పుడు పార్వతీదేవి కుమారుని చేరదీసి ముద్దాడి, ఏ రోజునైతే నా కుమారుణ్ణి చూసి వాడు నవ్వాడో ఆ రోజు ఎవరినైతే చంద్రుణ్ణి చూస్తారో వారందరూ నీలాపనిందలు పొందుదురుగాక అని శాప ఉపశమనం ఇచ్చింది. పార్వతీదేవి అనుగ్రహం చూసుకుని అందరూ కూడా వారి వారి గృహాలకు వెళ్లారు. తరువాత ద్వాపర యుగంలో ద్వారకా నగరంలోకి వచ్చి శ్రీకృష్ణుడు దర్శనం చేసుకున్నటువంటి నారద మహాముని భాద్రపద శుద్ధ చవితి ఈ రోజు కాబట్టి ఈ రోజు సాయంత్రం చంద్రుణ్ణి ఎవరైతే చూస్తారో వారు నీలాపనిందలు పొందుతారు కాబట్టి ఎవరూ చంద్రుణ్ణి చూడొద్దని ప్రకటించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుణ్ణి ఎవరూ చూడడానికి వీలు లేదని తన రాజ్యంలో ప్రకటించాడు. కానీ ఆ రోజు సాయంకాలం కృష్ణుడు పాలు తాగడానికి ప్రియమగుట చేత ఒక ఆవు దగ్గరకు వెళ్లి పాలు పితుకుతూ ఉండగా ఆ పాల పాత్రలో ఆ యొక్క చంద్రుడి బింబం కనిపించింది. ఆ ప్రతిబింబాన్ని చూశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతను అతను ఇలా అనుకుంటున్నాడు, ఇంకా నాకు నాలా నీలాపనిందలు ఏమొస్తాయి కదా అనుకుని ఆలోచిస్తూ ఉండగా కొన్నాళ్ల తర్వాత సత్రాజిత్తు అనే మహారాజు ద్వారకా నగరానికి వచ్చాడు. తన చేతిలో ఉన్న సూర్య భగవానుడి ప్రసాదంగా ఉన్నటువంటి ఆ శమంతకమణిని ఆయనకు చూపించాడు. ఆ ఆ స్వామి, నేను ఈ ద్వారకా నగరానికి మహారాజును కాబట్టి ఈ మణి నాకు ఇమ్మని అడగగా ఆ సత్రాజిత్తు ఇది సూర్యప్రసాదం చేత ఎనిమిది బారు బంగారాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి నేను ఇవ్వను అన్నాడు సత్రాజిత్తు. ఆ తర్వాత కొంతకాలానికి సత్రాజిత్తు తమ్ముడు అయినటువంటి ప్రసేనుడు ఆ మణిని మెడలో వేసుకుని వేటకు వెళ్ళాడు. ఆ అరణ్యంలో మణిని చూసి అది ఒక మాంసపు ముద్ద అని భావించి ఒక సింహం అతనిని చంపి ఆ మణిని తీసుకెళ్ళింది. దారిలో ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకెళ్లి తన కుమార్తెకు కానుకగా ఇచ్చింది. ఆ మరునాడు ప్రసేనుడు మరణ వార్త విన్నటువంటి సత్రాజిత్తు ఇదంతా కూడా శ్రీకృష్ణుడే కావాలని చేశాడని, శ్రీకృష్ణుని చవితినాడు చంద్రబింబం చూడడం వలననే నాకింటి నీలాపనింద కలిగిందని ఆయన బాధపడ్డాడు. ఈ నిందను పోగొట్టుకోవడం కోసం బంధు సపరివార సమేతంగా అడవిలోకి వెళ్ళాడు. అలా కొంత దూరం వెళ్లేసరికి ప్రసేనుడి కళేబరము సింహపు అడుగుజాడలు కనిపించాయి. అలా వెళ్ళగా ఆ సింహం యొక్క కళేబరము జంబూకం యొక్క అడుగు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా కొంత దూరం వెళ్ళగా ఒక జంబూకం భల్లూకం యొక్క గుహలో ఒక పాప చేతిలో ఆ మణిని ఉండడం చూసి దగ్గరకు వెళ్ళేసరికి ఆమె గట్టిగా అరుస్తూ మీద వచ్చేసరికి ఆ జాంబవంతుడు శ్రీకృష్ణుని మీదకు కోరలతో రక్కుతూ మీద పడడానికి, యుద్ధం చేయడానికి ప్రయత్నించాడు. వారిద్దరూ కూడా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఘోరమైనటువంటి యుద్ధాన్ని చేశారు. తరువాత తన బలం నీరసించుకుపోయి తన బలాన్ని హరించిన వాడు నా స్వామి శ్రీరామచంద్రుడే అని తెలుసుకుని ఆయనకు నమస్కరించాడు. దేవా, భక్తజన రక్షక, ముందు త్రేతాయుగంలో రావణాసురును చంపిన తరువాసురుడు ఆశ్చర్యపడి ఇతను ఎవరో కాదు రాక్షస సంహారుడైనటువంటి శ్రీహరిగా తెలుసుకున్నాడు. తనకు ఒక వరం ఇమ్మని చెప్పి అడిగాడు. తన కడుపులో ఉన్న పరమశివుణ్ణి నా శిరస్సు లోకారాధ్యమయ్యేటట్టుగా చేయమని, నా యొక్క చర్మాన్ని ధరించేటట్టుగా చెయ్యమని అడిగాడు. శ్రీహరి అంగీకరించి అంగీకారం తెలిపాడు. అప్పుడు శ్రీహరి నందీశ్వరుణ్ణి ప్రేరేపించగా నందీశ్వరుడు తన రెండు కొమ్ములతోటి గజాసురుని పొట్టని చీల్చగా పరమేశ్వరుడు అఖండ తేజోమయంతో బయటకు వచ్చాడు. శ్రీహరి లోపలికి వస్తూ ఉండగా ఆ బాలుడు పరమశివుడిని అడ్డు చెప్పాడు. అంత పరమేశ్వరుడికి కోపం మెట్టు వెళ్ళింది. తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలంతో ఆ బాలుని తలను త్రుంచివేశాడు. లోపలికి వెళ్ళాడు. చాలా రోజులకు వచ్చిన భర్తను ఆప్యాయంగా లోపలికి తీసుకువెళ్లి సకల ఉపచారాలు చేసింది పార్వతీదేవి. ఇద్దరూ కూడా సంభాషణలో ఉంటూ ఉండగా మాటల మధ్యలో ద్వారం వద్ద ఉన్న బాలుడి గురించి తన మధ్యాహ్న అపూప అధ మాషభక్ష పూర్ణ నారికేళ సకల ఫల కదలీఫల ఆ దాడిమే ఫల రంభాఫలాన్ని వేదయామి. ఓం. రెండు కింద పెట్టండి, అది చెంబు తమలపాకు చేత్తో పట్టుకోండి, ఇలా రెండు చేతులతో చూడండి. ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో వృక్షాళయం పాదో వృక్షాళయం శుద్ధాచమనం సమర్పయామి. భోగీఫలైశ్చ కర్పూరై నాగవల్లీ దళైర్యుతం ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి. హిరణ్యపాత్రం మధ మొత్తం గణపతికి దీనికి కూడా హిరణ్యపాత్రం మెల్లిగా హిరణ్యపాత్రం మధ పూర్ణం దధాతి మధయో సానే బ్రాహ్మణోపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్యగం రాజ్యమాధిపత్యం అయగం సమంత పర్యంతాయ ఏకరాడిదేహస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజా ఆదుపతిర్బభూవ సంకేర్ణనాగా శపతన్నరాణం సుమంగళ్యం సతతం దీర్ఘమాయు. కర్పూర చుక్క నీళ్ళు వదిలిపెట్టు. కర్పూర దివ్యమంగళ నీరాజకే జై గణపతి మహారాజకే
జై.